హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. మా పిల్లలకి ఎప్పుడు మిల్లెట్స్ దోశలే వేసి వేసి వాళ్ళకి తీసుకొచ్చిందన్నమాట. నార్మల్ దోశలు అయితే అడిగారన్నమాట. ఎప్పుడైతే నేను మిల్లెట్స్ దోశలు వేస్తాను కదా, వాళ్ళు ఇవాళ అలా కాకుండా నార్మల్ దోశలు అడిగారనేసి ఇంకా బియ్యం పప్పు నానబెట్టేసి నేను దోశలు అయితే వేస్తున్నానండి. వీళ్ళకి ఇది కూడా క్రిస్పీగా వేయాలండి, ఎందుకంటే వాళ్ళు క్రిస్పీగా అయితే ఇష్టంగా తింటారండి. మెత్తగా ఉంటే వాళ్ళకి అంత ఇదిగా ఇష్టం ఉండదు అనమాట. అందుకు కొంచెం పలుసగా వేసి వాళ్ళకి సిమ్లో పెట్టి ఎక్కువసేపు ఉంచితే ఆటోమేటిక్గా అది క్రిస్పీ అయిపోతుందండి. అందుకోసం నేను వాళ్ళకి ఇంకా మంట స్లోలో పెట్టి ఇంకా వేస్తున్నాను అనమాట. మా పిల్లలకి హెల్దీ హెల్దీగా అంటే కూడా ఇలాగైతే అమ్మమ్మ ఇంటికాడ అమ్మమ్మ వేసినట్టు ఏమంటూ ఉంటారన్నమాట. అందుకనేసి ఈరోజు అయితే నార్మల్ దోశలు అయితే వేస్తున్నానండి. నిజంగా టేస్ట్ అయితే నాకు కూడా చాలా చాలా రోజుల తర్వాత తింటున్నాను అనిపించింది. టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. దీని కాంబినేషన్గా అయితే పల్లీల చట్నీ చేశానండి. టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇంక చూసారా ఎంత క్రిస్పీగా అయితే వచ్చింది, చాలా బాగా వచ్చిందండి. నేను నాన్ స్టిక్ నాన్ స్టిక్ అసలు యూజ్ చేయనండి ఎక్కువ, ఇలాంటి ఐరన్ తవా మీద చేస్తూ ఉంటాను అనమాట. మా చిన్న అమ్మాయి బ్రష్ చేసేసిన వెంటనే దానికి ఆమ్లా జ్యూస్ అయితే ఇచ్చానండి. తాగుతుంది చూసారా, ఆమ్లా ఇంకా హల్దీ మాట. వాళ్ళకైతే చిన్న చిన్న గ్లాస్తో ఇస్తాను, ఎందుకంటే వాళ్ళు ఎక్కువ తాగలేరు ఈరోజు. ఎందుకంటే దాని పిక్నిక్ ఉందన్నమాట, అందుకే మార్నింగ్ లేసిపోయింది. ఫస్ట్ అదే జ్యూస్ తాగి ఇంకా అయితే మా చిన్నమ్మాయి స్కూల్కి వెళ్ళగానే నేనైతే ఈయనకైతే లంచ్ అయితే నేను ప్రిపేర్ చేస్తున్నానండి. ఎందుకంటే చపాతీ అండి, చపాతీలకు కూర ఏం వండాలని ఆలోచిస్తే ఇంకా ఫ్లవరు ఇవి ఉన్నాయన్నమాట. దాంతో కర్రీ అయితే చే కర్రీ కదండి, ఫ్రైలా చేస్తున్నాను అనమాట. బంగాళదుంప, ఎందుకంటే పొద్దున్నే అసలు టైం సరిపోతుంది. ఎందుకంటే అన్నీ కట్ చేసుకుని కూర వండాలంటే నాకు చాలా టైం పట్టేస్తుంది. అందుకనే నేను ముందు ఏం చేస్తానంటే స్టవ్ ఆన్ చేసేసి ముందుగా ఆయిల్ వేసేసి ఇంకా ఒక పక్కన ఆనియన్స్ కట్ చేసుకుంటే ఇవన్నీ వేసుకుంటూ ఒక పక్కన వెజిటేబుల్స్ కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఒకటి ఫ్రై అయ్యే లోపు మిగతా అయితే నేను కట్ చేసేసుకోగలుగుతాను. ఈ లోపు అయితే బాగా ఫ్రై అయిపోయినాయి. వీటిలో అయితే నేను ముందుగానే ఉప్పులో ఉప్పులోని పసుపు వేసి నానబెట్టాను అనమాట. ఎందుకంటే ఓ పక్కన బఠానీ దులుచుకుంటే ఫ్లవర్ అయితే నానబెట్టేసాను ఇవన్నీ. ఎందుకంటే దానిపైన కొంచెం ఇది ఉంటుంది అన్నమాట. అందుకనేసి ఫ్లవర్ ఎప్పుడైనా సరే ఓ పసుపు ఉప్పు నీళ్ళు నానబెట్టుకుని తర్వాత కర్రీ అయితే చేసుకోవాలి. అవి మగ్గి లోపు అయితే రోపు అయితే ఆర్డర్ పెట్టానండి. ఆర్డర్ కూడా వచ్చేసింది అనమాట. అది కూడా చూపిస్తాను. ఎందుకంటే మా పిల్లలు అయితే సాబుదానా వడ అడుగుతున్నారు అనమాట. దానికోసం సాబుదానా బుక్ చేశాను. ఇంకా పచ్చి పసుపు కొమ్ములోని ఇంకా బీట్రూట్ అయితే బుక్ చేశానండి. ఎందుకంటే నాకు మార్కెట్కి వెళ్ళి తెచ్చి టైం లేదు, అందుకనేసి మొన్న అయితే పెట్టలేదు మాట. కొందామని వెళ్ళాను కానీ ఆ రోజైతే పెట్టలేదు మాట. సరేలే అయితే ఆన్లైన్లో మనకి ఆఫ్లైన్లో సేమ్ రేట్ ఉంది. ఇంకా పసుపు కొమ్ములు అయితే బయట ఇక్కడ దొరకవండి, మార్కెట్లో ఎక్కడికో దూరంగా వెళ్ళాలన్నమాట. మనకి అక్కడ కూడా వెళ్ళినా ఒక్కోసారి ఉంటాయి, ఒక్కోసారి ఉండవన్నమాట. ఆన్లైన్లో అయితే అవైలబుల్గా ఉంటాయని నేను ఆన్లైన్లోనే బుక్ చేసేసాను. ఈ పావు కేజీ అండి, పావు కేజీ ట్వంటీ టూ రూపీస్ అండి. ఇంకా బీట్రూట్ అయితే అర కేజీ ట్వంటీ ఫైవ్ రూపీస్ మాట. ఇంకా మా చిన్నమ్మాయి అయితే బనానా జ్యూస్ అయితే అడిగిందండి. దానికోసం ముందుగా బాదం డేట్స్ అంటే డే ఖర్జూర పళ్ళు వేసాను అనమాట. వేసి ఫస్ట్ బరకగా మిక్సీ పట్టేసాను. చిన్న మిక్సీ గిన్నె పోయిందండి, లేకపోతే చిన్న మిక్సీ గిన్నెలు అయితే ఇంకా మెత్తగా అయ్యాయి. ఇంకా ఒకే ఒక బనానా ఉందన్నమాట. ఆ బనానా వేసేసి పాలు వేసేసి ఇంకా మిక్సీ అయితే చేసేసి మా చిన్న అమ్మాయికి ఇచ్చేసాను. మా చిన్న అమ్మాయికి ఇలా చేస్తే చాలా ఇష్టం అండి. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో ఒక ఇలాచీ కూడా వేసుకోవాలి, సూపర్ టేస్ట్ అయితే వస్తుంది అన్నమాట. నాకు కూడా చాలా ఇష్టం ఇలాగా. ఇంకా అయితే జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. మా మా చిన్నమ్మాయికి ఇచ్చేసాను. మా శృతి అసలు తాగదండి అలాంటివి. ముసంబి ఇంకా సంత్రా జ్యూస్ అయితే తాగుతుంది కానీ ఇంకా బనానా బనానా అయితే ఉత్తినే తినేస్తుంది కానీ అలా తాగదు, జ్యూస్ అయితే తాగదన్నమాట. దాని స్కూల్లో ఇవాళ డ్యాన్స్ కాంపిటీషన్ ఉన్నదండి. దానికోసం అయితే రెడీ చేసాం. నేనైతే రెడీ చేయలేదు కానీ చీర అయితే రెడీమేంటే. ఇంకా మేకప్ అయ్యి అయితే నేను అసలు మేకప్ వాడం కాబట్టి మాకు ఇక్కడ పైన ఒకళ్ళు ఉంటారన్నమాట. వాళ్ళకి వాళ్ళ ఇంటికి పంపాను. వాళ్ళ దగ్గర అయితే మేకప్ సామాన్లు ఉంటాయండి, వాళ్ళే మేకప్ చేసి పంపారు. ఇంకా వీళ్ళు వీళ్ళ ఫ్రెండ్స్ అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. ఇంక ఈరోజు అయితే నెక్లెస్లు చేశానండి. అయ్యే నెక్లెస్లు మీకు చూపిస్తున్నాను అనమాట. మధ్యలో రెయిన్బో కలర్ వచ్చి చుట్టూ వైట్ కలర్స్ వచ్చినాయి అన్నమాట. నెక్లెస్లు చాలా అంటే చాలా బాగున్నాయి, నాకు బాగా నచ్చినాయి. మరి అంత హెవీగా లేదు, త్రీ మూడు లైన్లు ఉన్నాయి, ఇంకా సింపుల్గా ఉందన్నమాట. ఈ నెక్లెస్లు ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. ఇవైతే టెన్ నెక్లెస్లు అండి. దీని చోలీలు పాపిడి బొట్లు కూడా దీనికి మ్యాచింగే వస్తాయన్నమాట మనకి. అవి కూడా పెద్ద హెవీగా లేవు, సింపుల్గానే ఉన్నాయి. మీరు ఎప్పుడైనా ఇలాంటి నెక్లెస్లు పెట్టుకున్నారా లేదో కామెంట్ చేయండి. ఎందుకంటే ఇవి ఇక్కడే తయారవ్వస్తాయన్నమాట. తెలుసుకుంటాను ఎంతమంది కొనుక్కుంటారో లేదో అనేసి. ఇంకైతే సన్ మేళాకైతే వెళ్ళామండి. మేళా అంటే తీర్థం అన్నమాట. తీర్థంకి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ హైవే పక్కన మా పిల్లలు అయితే ఇంచొక్కడిగా బాగా ఎంజాయ్ చేశారండి. ఇదైతే ఈ సంవత్సరం కొత్తగా పెట్టారు, చాలా బాగుందన్నమాట. పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా మా చిన్నమ్మాయి అయితే అక్కడ ఉన్నాయన్నీ ఎక్కిస్తానన్నమాట. వద్దు అన్నీ సేమే ఒకలాగా ఉంటాయి, ఇందులోనే ఆడుకోమని చెప్పాను. ఇంకా చాలా అంటే చాలా ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఇచ్చారండి. టికెట్ అయితే ఫిఫ్టీ రూపీస్ అండి పర్ పర్సన్కి. చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా నిన్నైతే చాలా రద్దీ ఉండాలండి, వాళ్ళు ఇంకా తక్కువే మాట. అందుకే ఒక రోజు లేటుగా అయితే వచ్చాము. ఇంకా పిల్లల్ని ఇలాగ ఒక్కోసారి ఇలా బయటికి తీసుకెళ్తే వాళ్ళ మైండ్కి కూడా ఫ్రెష్గా అనిపిస్తుంది కదండి. ఎందుకంటే మా చిన్నమ్మాయికి ఇలా తిరుగుతామంటే మహా ఇష్టం. చిన్నమ్మాయి కాదు పెద్దమ్మాయి కూడా మహా ఇష్టం అన్నమాట. మా చిన్నమ్మాయి అయితే రోజు వాళ్ళ నాన్న మేళా తీసుకెళ్ళమని తినేస్తూ ఉంటుంది అన్నమాట. ఇక్కడైతే మన ఊర్లో అయితే ఒక్కొక్కళ్ళ ఊర్లో ఒక్కో నెలలో తీర్థం అలాగ అవుతుంది కదండి. ఇక్కడ అలా కాదన్నమాట. ఒక్కో ఏరియాలో ఒక్కోసారి ఇలాగా పెడుతూ ఉంటారు పిల్లలకి గేమ్లు ఆడుకుంటాకి. ఇంకా పిక్నిక్ స్పాట్లు అయితే వేరేగా ఉంటాయి, కానీ ఇలా మేళాలు అయితే ఒక్కో ఏరియాకి ఒక్కో టైంలో అయితే పెడుతూ ఉంటారన్నమాట. ఆ టైంలో అయితే వెళ్తూ ఉంటాం ఒక్కోసారి. ఇంకా అయితే మా పిల్లలు అయితే సూపర్గా ఎంజాయ్ చేశారండి. చాలా అంటే చాలాసేపు ఆడారన్నమాట. ఎందుకంటే వీళ్ళు ఎక్కిన టికెట్ తీసుకున్నప్పుడు చెప్పారు ఫిఫ్టీన్ మినిట్స్ అని, కానీ ఇలా హాఫ్ అన్ అవర్ వరకు అలాగా ఆడుతూనే ఉన్నారు. ఇంకా ఇక్కడ హైవే పక్కన కాబట్టి గాలి అవి చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా నేను కూడా అక్కడే ఒక అరగంట అయితే అక్కడ కూర్చుని టైంపాస్ అయితే చేసేసాను. ఇంకా ఇంటికాడ అయితే అన్ని పనులు చేసుకుని వచ్చేసాను కాబట్టి ఇంకా ప్రశాంతంగా కూర్చుని ఇక్కడ అన్నీ చూడగలిగామండి. ఇంకా మా చిన్నమ్మాయి అయితే చెప్పక్కర్లేదు, అక్కడ కనపడ్డాయన్నీ ఎక్కుదాము, తిరుగుదాము, అవి కొనుక్కుందాం ఇవి కొనుక్కుందాం అని ఉంటుంది కదండి. చిన్నప్పుడు మేము కూడా మా ఊర్లో సంక్రాంతికి తీర్థం జరిగేదండి. ఇంకా సంక్రాంతి వస్తుందంటే ముందు నుంచి మాకు ప్లాన్లు ఉంటాయి, కొనుక్కోవాలి కొనుక్కోవాలి, అలా తిరగాలి ఇలా తిరగాలి అనేసి మాట. నర్సాపురంలో అయితే ఉలనం తీర్థం అయితే అవుతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా మ్యారేజ్ అయ్యాక అయితే మాకు చాలా అంటే చాలా మిస్ అయిపోయానండి. ఇంకా చాలా విషయాలు అయితే నేను చాలా మిస్ అవుతూ ఉంటాను. మా చిన్నమ్మాయి చూసారా ఏడ్చేస్తుంది, అవి కొని ఇవి కొని అనేసి. ఏమో కావాలని పిల్లలు ఎదురుగుండా వాళ్ళకి కావాల్సినవన్నీ పెట్టేసి వాళ్ళు ఏడిపిస్తూ ఉంటారన్నమాట. ఇంకా చాలా అంటే చాలా రకాలైతే ఉన్నాయి పిల్లల కోసం అయితేనే. పిల్లలకి పెద్దోళ్ళకి ఇంకా డ్రెస్సులు అవి చాలా అంటే ఈ డ్రెస్సులు అయితే త్రీ ఫిఫ్టీ రూపీస్ అంటండి. చాలా అంటే చాలా బాగున్నాయన్నమాట. మెయిన్ ఇక్కడ పిల్లలకి పిల్లలకి పెద్దలకి కావాల్సిన అన్ని వస్తువులు అయితే దొరుకుతాయండి. చాలా అంటే చాలా బాగున్నాయన్నమాట. ఇంకా ఫుడ్ ఐటమ్స్ అయితే ఇంకా ఏం చెప్పాలండి, పా ఎక్కడ చూసినా పానీపూరి బండిలు, ఇంకా చాట్ బండిలు అన్నమాట. ఇంకా ఒక చోట అయితే పిజ్జాలు ఇంకా నూడిల్స్ అన్నీ పెట్టేశారు. మా చిన్న అమ్మాయి అయితే అక్కడ అడిగింది అనమాట, నేను బయట తినకూడదు అయ్యి ఇయ్యి అని చెప్పేసి ఇంకా తీసుకొచ్చేసాను. మా చిన్నమ్మాయి అసలు మాట వినదండి సాధారణంగా, నా మాట కొంచెం వింటుంది కానీ వాళ్ళ డాడీ మాట అయితే అస్సలు వినదన్నమాట. చాలా అంటే చాలా మారం చేస్తుంది. ఆఖరికి అయితే నేను ఒకటే ఇంటికాడే కండిషన్స్ పెట్టి అయితే తీసుకొచ్చాను, లేకపోతే ఇక్కడికి వచ్చి చాలా నాటకాలు చేస్తుంది. ఇక్కడికి వచ్చాక నువ్వు ఎలాగంటే అలాగమ్మా అని మాట చెప్పిన మాట అయితే బాగా విన్నదన్నమాట. ఇంకా ఇంకా అయితే ఇక్కడైతే మా చిన్నమ్మాయికి ఒకటి బుడగలు ఊదుకునేది అయితే ఒకటి తీసుకున్నాను. ఇక చెవులు కలెక్షన్ చూసారా, ఇంకా కళ్ళు చెదురుతున్నాయండి. చిన్నవి కాంచి మీడియము పెద్దవి, ఇంకా అయితే మన ఇయర్ రింగ్స్లో ఎన్ని మోడల్స్ ఉంటాయో అన్నీ ఉన్నాయండి ఇక్కడ. జుమ్కీలు కాయించి అయితే తలలో పెట్టుకునే హెయిర్ బ్యాండ్లు అండి, క్లిప్లు, రబ్బర్లు అన్నమాట. చోలీస్ వే షాప్ వేరేగా ఉంది, ఈ షాప్ అయితే వేరేగా ఉంది. కానీ ఒక్కోటి హండ్రెడ్ రూపీస్ తక్కువ లేదండి. రబ్బరు హెయిర్ బ్యాండ్ అన్నీ హండ్రెడ్ రూపీస్ అండి. కొత్తగా వచ్చినాయి అంట, కొత్త మోడల్స్ అంట.
చాలా కాస్ట్ చెప్పేస్తున్నారండి. అది ఇంకా ఎందుకులే వీళ్ళు ఒక రోజు కంటే ఎక్కువ వాడరు, తర్వాత అయితే పాడేస్తారని నాకు తెలుసు. వాళ్ళు వీళ్ళ చేతుల్లో ఏది ఎక్కువ రోజులు రాదనేసి సరే వద్దు అనేసి నార్మల్ క్లిప్లు అయితే ఇచ్చుకున్నాను అనమాట. సరుకు ఫైవ్ జతలు నార్మల్ అంటే దాని మీద కూడా డైమండ్స్ పువ్వులతో ఉన్నాయన్నమాట, అవి అయితే ఇచ్చుకున్నాను. ఇవి చూసారా ఎంత బాగున్నాయో, గుమ్మానికి కట్టుకునేమాట. గుమ్మానికి కట్టుకుంటారు కదా అవి మాట. చాలా అంటే చాలా బాగా నచ్చినాయి నాకు. ఇంకైతే మేమైతే మేము ముగ్గురం పానీపూరి అయితే తింటున్నాము ఇప్పుడు. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నది పానీపూరి కూడా. ఎందుకంటే నేనైతే బాగా స్పైసీ తెచ్చుకున్నాను, పిల్లలకైతే మీడియం తెచ్చుకున్నాను. మా శృతికి మా అనుకు కూడా పానీపూరి అంటే మహా ఇష్టం అండి, నాకు కూడా అలాగే ఇష్టం. ఇలాగైతే గడిచింది. ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఇంకా ఏం తింటారో ఏంటో కానీ మధ్యలో చెరుకు రసం కూడా తాగాము. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.